ఎమ్మెల్యే దీని గురించి మాట్లాడింది ఎవరైనా చెప్పగలిగినారా? ఈరోజు నేను చెప్తున్నాను, ఎవరైనా నా పేరు చెప్పుకొని ఎవరో అన్యాయాలు చేస్తున్నారని చెప్తున్నారు. ఈసారి నుంచి ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టి ఆళ్లగడ్డలో అన్యాయాలు జరుగుతున్నాయి, ఆళ్లగడ్డలో అరాచకాలు జరుగుతున్నాయి, ఆళ్లగడ్డలో అవినీతి జరుగుతుందని ఎవరైనా మాట్లాడితే ఆధారాలతో మాట్లాడాలి. ఆధారాలు లేకుండా మాట్లాడి రెచ్చగొడితే మాత్రము నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకటే చెప్తున్నాను, ఆధారాలు చూపించమని చెప్పండి, ప్రెస్ మీట్లు పెట్టమని చెప్పండి. ఆధారాలు లేకుండా ఏం గతంలో మేము ప్రతిపక్షంలో ఉంటిమి, ఆధారాలు చూపించినాం, సర్వే నెంబర్లు చూపించినాం, పేర్లు బయటికి చెప్పినాం, చెప్పలేదా మేము? పేర్లు బయటికి చెప్పలేదా నేను? ఆధారాలు సర్వే నెంబర్లు పెట్టలేదా నేను? వీళ్ళు ఆధారాలు లేకుండా ఎవరైనా సరే ఎన్డీఏ ప్రభుత్వం గురించి ఎవరైనా వేలెత్తి చూపించే వాళ్ళు ఉంటే ఆధారాలతో ముందుకు రండి, లేకపోతే మీ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఫ్రీడమ్ టు స్పీచ్ ఉంది మీకు, మీరు ఏమన్నా మాట్లాడితే చూస్తూ కూర్చోడానికి మేము ఇక్కడ పిచ్చోళం కాదు. ప్రజలను తప్పుదోవ పట్టించిన, ప్రభుత్వం పైన తప్పుడు మాటలు మాట్లాడినా చర్యలు తీసుకోవడానికి లీగల్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. లేదు మేము ఎమ్మెల్యేలకు మేము ఉన్న వాళ్ళు తప్పు చేసినాం అనుకో, చూపించండి, మీకు రైట్ ఉంది, మీకు ఆ ఫ్రీడమ్ ఉంది. కానీ కేవలం ముందర మైకులు ఉన్నాయి కాబట్టి ప్రతిపక్ష హోదా ఉందని అనుకుంటున్నారు, మేము ఏం మాట్లాడినా మా మీద సింపతి వస్తుందని చెప్పి అనుకుంటున్నారేమో. మేము ప్రతిపక్షంలో ఎట్లున్నామో అధికారంలో కూడా అట్లే ఉంటాం. అధికారంలోకి వచ్చాం కాబట్టి ఎక్స్ట్రా ఏం మాట్లాడేది ఏమి ఉండదు ఇక్కడ. సో దయచేసి ఎవరైనా ప్రభుత్వం గురించి మాట్లాడేటప్పుడు, ఏదైనా మీరు ఒక ప్రభుత్వం పైన వేలెత్తి చూపించేటప్పుడు ఆధారాలతో కూర్చోండి. ఆధారాలతో కూర్చొని దానికి తగినట్టుగా మేము కూడా యాక్షన్ తీసుకుంటాం. మేము కూడా ఏదైనా మా తరపు నుంచి, ఏదైనా ప్రభుత్వం తరపు నుంచి మిస్టేక్స్ జరిగితే మేము కూడా రెక్టిఫై చేస్తాం. కానీ అన్యాయాలు అవినీతి జరుగుతుందని చెప్పి మాట్లాడితే మాత్రం ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఆళ్లగడ్డలో ఏదో జరిగిపోతుందని చూపిస్తే మాత్రం లీగల్ గా మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి మీడియా మిత్రులు కూడా మీ ముందుకు ఏదైనా వచ్చినా, మీ దృష్టికి ఏదైనా వచ్చినా మాకు ఇన్ఫార్మ్ చేయండి. దాన్ని ఏ విధంగా కరెక్ట్ చేయాలో మేము కరెక్ట్ చేస్తాం. కరెక్ట్ చేయకపోతే అప్పుడు డెఫినెట్ గా you have right to question. చాగలమర్రిలో జరిగిన దానికి వైసీపీ నాయకులు ముందుకు ఎందుకు రాలేదండి? ఎందుకు వైసీపీ నాయకులు దారే స్కూలు, దానికైతే మీరు ఓకేనా? ఇంత నీతులు చెప్తున్నారే వైసీపీ నాయకులు, ఆ చిన్న పాప మీద జరిగిన అరాచకం గురించి ఎందుకు మాట్లాడట్లేదు?
నిన్నగాక మొన్న మామూలుగా అయితే చెప్పకూడదు, కాశీకి మన ఆళ్లగడ్డలో కాశీకి ఒక 10-15 మంది యాత్రకు పోయినారు. 10-15 మంది పోతే కాశీ నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు ఢిల్లీ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఒక వ్యక్తి చనిపోయినాడు, బత్తులూరుకు సంబంధించిన ఒక వ్యక్తి చనిపోయినాడు. దాని గురించి వైసీపీ నాయకులు ఏమైనా పట్టించుకున్నాడా? ఎవరన్నా దాని గురించి మాట్లాడినారా? మాకు తెలిసిన వెంటనే కిషన్ రెడ్డి గారికి, లోకేష్ అన్న గారికి, రామ్మోహన్ నాయుడు గారితో మాట్లాడి అక్కడి నుంచి వాళ్ళకి వెహికల్స్ పెట్టాలా, వాళ్ళకి ఏం కావాలో ఏందో అనేది వాళ్ళతో మాట్లాడి కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. అన్ని విధాలుగా వాళ్ళకి మేము సాయం చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చేసుకోలేకపోతున్నారు వైసీపీ నాయకులు? దీని గురించి అట్లీస్ట్ పట్టించుకున్నారా? దీని గురించి మాట్లాడరు. అసెంబ్లీలో నేనే దేని గురించి మాట్లాడా నాకు సలహాలు చెప్తానంట. అసెంబ్లీ గేట్ కాడికి వచ్చే అర్హత కూడా లేదు మీకు. నీతులు చెప్పాల్సింది నాకు కాదు, ఎవరైతే వైసీపీలో ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి చెప్పండి. వాళ్ళు పాపం రావాలనుకుంటున్నారంట. వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే 10 మంది గెలిచినారో వాళ్ళు రావాలని అనుకుంటున్నారంటే, కానీ రానియట్లేదంట. మరి నిన్న జరిగినట్టుంది. నిన్న జరిగిన ఈ జాబ్ మేళాలో కూడా దాదాపుగా 8 కంపెనీలు రావడం జరిగింది. ఈ 8 కంపెనీలో వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూలు తీసుకున్నారు, స్టూడెంట్స్ తో మాట్లాడినారు. అంతా చేసిన తర్వాత ఈ 8 కంపెనీలతో కలిపి దాదాపుగా 66 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. సో నిన్న 66 మంది వాళ్ళందరినీ కూడా నేను కలవడం జరిగింది. వాళ్ళకి వర్క్ ఆర్డర్లు నా చేతుల మీదనే ఇవ్వడం జరిగింది. వీళ్ళందరినీ కూడా నేను వీళ్ళకి శాలరీ 10,000 నుంచి 18,000, కొంతమందికి 23,000, 25,000 వరకు కూడా వీళ్ళకి జీతాలు వాళ్ళ చదువుకున్న చదువుని బట్టి కూడా వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కొంతమందికి హైదరాబాద్ లో, కొంతమందికి కడపలో, కొంతమందికి శ్రీ సిటీలో, కొంతమందికి బెంగళూరులో, ఇట్లా వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. సో 66 మందికి ఉద్యోగాలు నిన్న మనం ఇప్పించడం జరిగింది. కాకపోతే నిన్న స్టూడెంట్స్ తో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళందరికీ కూడా ఒకటే రిక్వెస్ట్ చేసుకున్నాం. అదేంటంటే మీ ఏదైతే ఉద్యోగాలు ఇచ్చారో స్టార్టింగ్ లో కొద్ది వరకు ఇబ్బంది ఉంటుంది, కానీ మీరు మధ్యలో వదిలేసుకొని రాకండి, ఆ కంపెనీలో గ్రోత్ ఉండేటట్టుగా కూడా మీరు చూసుకోండి అని చెప్పి కూడా వాళ్ళందరూ కూడా మోటివేట్ చేసి వాళ్ళందరినీ కూడా పంపించడం జరిగింది. నాకు తెలిసి ఈ రోజు రేపు ఈ డిసెంబర్ 1